రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం 6:30.
రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నా పేరు నవ్య. నేను ఇక్కడ రైతు ప్రయోగశాలలో రీసెర్చ్ హెడ్గా వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు మా ల్యాబ్లో బ్యాక్టీరియా ఇంకా ఫంగస్ని బయోచార్లో ఇనాక్యులేట్ చేసి మేము రెడీ చేస్తున్నాము బయోచార్ని. సో ఇలా రెడీ చేసిన బయోచార్ని మాన్యూర్లో యూస్ చేస్తే రైతులకి చాలా ఉపయోగం ఉంటుంది. సో ఇలా మనం తయారు చేసిన మాన్యూర్ని సాయిల్లో అప్లై చేయడం వల్ల సాయిల్లో ఉన్న కార్బన్ అనేది పెరుగుతుంది. సో దీనివల్ల రైతులకి మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనం బయోచార్లో ఫంగస్ని ఎలా ఇనాక్యులేట్ చేసుకోవాలి అనేది ప్రొసీజర్ చెప్పబోతున్నాను. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ ఒక 8 లీటర్ కెపాసిటీ ఉన్న క్యాన్, ఇంకా 7 litres 6 litres of water, ఇంకా 300 గ్రామ్స్ ఆఫ్ ఫంగస్ పౌడర్ని యూస్ చేయాలి. 8 లీటర్స్ కెపాసిటీ ఉన్న క్యాన్ తీసుకుని అందులో 2 kgs బయోచార్ని వేసాము. 1 లీటర్ వాటర్కి 50 గ్రామ్స్ ఫంగస్ మీడియా అనేది తీసుకోవాలి. ఇలా మనం కలుపుకున్న మీడియా కలుపుకున్న వాటర్ని బయోచార్లో వేయాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం బయోచార్ని టోటల్గా మిక్స్ చేయాలి. మీడియా అనేది బయోచార్లో మొత్తం అబ్జర్వ్ చేసుకోవడానికి. 6 లీటర్స్ వాటర్కి 300 ఫంగస్ మీడియా పౌడర్ అనేది మనం యాడ్ చేసుకున్నాము. సో మనం ఫంగస్ మీడియా యాడ్ చేసుకున్నాక సో మొత్తం వెయిట్ వచ్చేసరికి 8 kgs 8.2 kgs అనేది అయ్యింది. సో మనం ఇందులో 2 kgs biochar, ఇంకా 6 లీటర్స్ ఆఫ్ వాటర్, ఇంకా 300 గ్రామ్స్ ఆఫ్ ఫంగస్ పౌడర్ అనేది యాడ్ చేయడం జరిగింది. సో ఇలా యాడ్ చేసిన తర్వాత మనం లిడ్ తోటి క్లోజ్ చేసుకోవాలి. మనం కుక్కర్ తీసుకుని కుక్కర్లో కొన్ని వాటర్ వేసి పెట్టుకున్నాము. ఇంకా మనం తయారు చేసుకున్న ఫంగస్ మీడియా బయోచార్ని కుక్కర్లో పెట్టడం జరిగింది. సో ఈ మనం తయారు చేసుకున్న క్యాన్కి లిడ్ ఎందుకు పెట్టామంటే కుక్కర్లో ఉన్న వాటర్ లోపలికి రాకుండా, ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న బయోచార్ది బయటికి రాకుండా చేయడం కోసం మనం క్యాన్ పెట్టడం జరిగింది. సో ఇలా పెట్టి మనం కుక్కర్ని క్లోజ్ చేసి బాయిల్ చేయడం అనేది జరుగుతుంది. సో అప్ టు 5 విజిల్స్ వచ్చేంత వరకు ఇలా బాయిలింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో ఇలా బాయిల్ మనం ఎందుకు చేసుకుంటున్నామంటే ఏమైనా హార్మ్ఫుల్ ఉన్నాయంటే అవి చనిపోవడం కోసం మనం ఇలా బాయిలింగ్ ప్రొసీజర్ అనేది చేస్తున్నాము.
కుక్కర్లో పెట్టుకుని 12 అవర్స్ నార్మల్ టెంపరేచర్కి వచ్చేదాకా మనం వదిలేయాలి. సో అలా పెట్టుకున్న వాటిని ఒక 20 లీటర్స్ కెపాసిటీ ఉన్న ఒక ప్లాస్టిక్ can తీసుకుని, సో అందులో ఈ biochar మనం ఫంగస్ మీడియాతో ఇనాక్యులేట్ చేసిన దాన్ని వేయడం అనేది జరిగింది. సో ఇలా వేసిన తర్వాత మనం మదర్ కల్చర్ అనేది వేస్తున్నాము. సో మదర్ కల్చర్ వచ్చేసరికి బవేరియా బాసియానా అనేది వేయడం జరుగుతుంది. 100 ml Beauveria బాసియానాని వేస్తున్నాం మనం. సో ఇలా మదర్ కల్చర్ని వేసాక మనం మొత్తం మిక్స్ అయ్యేలాగా మనం మొత్తం చేయాలి. సో వీటిని బాగా కలుపుకుని మొత్తం అన్నిటికీ మదర్ కల్చర్ స్ప్రెడ్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకుని, సో దీన్ని పేపర్ మీడియాతో క్లోజ్ చేసి లిడ్తో క్లోజ్ చేయడం అనేది చేయాలి మనం. సో అలా ప్రిపేర్ చేసుకున్న ఫంగస్ మీడియాని ఫర్మెంటేషన్లో పెట్టడం జరిగింది. సో అలా ఫర్మెంటేషన్లో 5 డేస్ పెడతాము. సో ప్రతిరోజు చెక్ చేసుకుంటాము ఆ ఫంగస్ యొక్క గ్రోత్, దాని కౌంట్ ఎలా ఉందనేది. ఫర్మెంటేషన్ చేసిన తర్వాత ఎండింగ్ వరకు దాని గ్రోత్ చూడడం కోసం డైలీ మైక్రోస్కోప్లో చెకింగ్ అనేవి చేస్తూ ఉంటాము. సో మేము మెయిన్గా ఇలా చేయడానికి ఏంటంటే, సో మనకు కావాల్సిన జెన్యూన్ మైక్రోబ్ని మల్టిప్లికేషన్ చేయడం అనే దానికోసం మేము ఇలా చేసాము, బయోచార్లో ఇనాక్యులేట్ చేసి. ఇలా ఇదొక మెథడ్ అనమాట. సో ఇలాంటివి చాలా మెథడ్స్ అనేవి మేము డైలీ చేస్తూ వస్తున్నాము. సో ఏ మెథడ్లో the best growth, the best count అనేది ఉందో ఆ మెథడ్ని మేము చేసే మాన్యూర్లో యూజ్ చేసి ఆ మాన్యూర్ ప్రాజెక్ట్లో సో ఏదైతే బెస్ట్ మెథడ్ వస్తుందో సో దాన్ని మేము చేసే మాన్యూర్ ప్రాజెక్ట్లో ఆ మెథడ్ని మేము మాన్యూర్ ప్రాజెక్ట్లో చేసి జనవరి నుంచి సేల్ చేయడం స్టార్ట్ చేస్తాము. యాక్చువల్గా జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలా ఈ మాన్యూర్ అనేది మేము 100 డేస్ ఫర్మెంటేషన్ పెట్టి ఫుల్గా డీకంపోజ్ అయ్యి, సో అలా 100 డేస్ ఫర్మెంటేషన్ జరిగిన తర్వాత మేము ఫార్మర్స్కి సెల్ చేయడం అనేది జరుగుతుంది. సో మేము ప్రెసెంట్ ఇలా ల్యాబ్లో అన్ని హైజీనిక్ మెజర్స్ యూస్ చేసి SOP స్టాండర్డ్స్తో మేము ఎందుకు చేస్తున్నామంటే, సో ఏ ఫార్మర్ యూస్ చేసినా సరే అందరికీ సేమ్ రిజల్ట్స్, మంచి రిజల్ట్స్ రావడం కోసం మేము ఇలా చేస్తున్నాము. సో ఈ బయోచార్లో ఇనాక్యులేషన్ అనేది ఎందుకు చేస్తున్నామంటే, ప్లాంట్ విత్తనం వేసిన దశ నుంచి పంట వచ్చే దశ వరకు కూడా మొత్తం అన్ని దానికి కావాల్సిన పోషకాలన్నీ మేము ఈ బయోచార్లో ఇనాక్యులేట్ చేసి మాన్యూర్లో కలిపి ఇవ్వడం జరుగుతుంది. సో ఏమేం కలపడం జరుగుతుందంటే, మేము ఇచ్చే ఈ మాన్యూర్లో మొక్క కావాల్సిన అన్ని పోషకాలు లభిస్తాయి. లైక్ విత్తనం దశ నుంచి పంట వచ్చే వరకు మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు ఈ మాన్యూర్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. లైక్ మొక్కకు వచ్చే తెగుళ్ళు నివారణ కోసం, ఇంకా మొక్క ఎదుగుదల కోసం దాని బ్యాక్టీరియాలు, ఫంగైలు, ఇంకా మొక్కకి ద్వితీయ, ప్రథమ సూక్ష్మ పోషకాలు కలిగిన బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మొక్కకు వచ్చే పురుగులు, వాటి నివారణ కోసం లార్వే, ప్యూపాలు అవి గ్రో అవ్వకుండా బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా అన్ని పోషకాలని ఇలా ఈ మైక్రోబ్స్లో ఇనాక్యులేట్ చేసి ఆ మాన్యూర్లో సెల్ చేయడం అనేది జరుగుతుంది. రైతు కుటుంబ సభ్యులకి నమస్కారం.